Welcome Telugu Walker, Rocky Walker Telugu. నా యూట్యూబ్ ఛానల్ నేనే మర్చిపోతున్నాను సరిగ్గా, మీరందరు రెస్పాన్స్ ఇవ్వక. సరే, ఈరోజు నేను ఒక వీడియో చేస్తున్నానండి. ఆ వీడియో దేని మీద అంటే, చూడండి, మా ప్రతి ఒక్కరికి చిన్న డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. అఫ్ కోర్స్ నాకు లేదు, నేను సంవత్సరానికి ఒక్కసారి కానీ లేకపోతే ఎప్పుడో ఒకసారి కానీ డ్రింక్ చేయను. అది కూడా ఏంటి, జిన్ లేకపోతే wine అంతే. నాకు ఈ విస్కీ కానీ సిగరెట్ స్మోకింగ్ కానీ పాన్ మసాలా కానీ హ్యాబిట్స్ లేవు. కొంతమంది ఫ్రెండ్స్ నన్ను జస్ట్ ఊరికే జోక్ చేస్తున్నట్టు, ఏడిపిస్తున్నట్టు, లేకపోతే ఇంక దేనికో వాళ్ళు ఏమడుగుతారంటే, మరి నువ్వు ఏ మందు తాగేస్తున్నావు బాబు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, మా అందరికి పొట్ట వచ్చింది, నీకు జుట్టు ఓడలేదు, నువ్వు కర్రీగా నల్లగా ఉండేవాడు కూడా కొంచెం షైనింగ్గా కనిపిస్తున్నావు అని చెప్పి వాళ్ళకి చిన్న కాంప్లిమెంట్ లాంటిది ఇచ్చారు. నిజం చెప్పాలంటే నేను అసలు ఎటువంటి కేరు తీసుకోనండి అందంగా కనిపించడానికి. కాకపోతే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తాను, నాన్ వెజిటేరియన్ కూడా చాలా తక్కువగా తింటాను. కానీ ఎప్పుడైనా నాకు మనసు సంతోషం కలిగినప్పుడు కానీ, లేదంటే ఎప్పుడైనా పాత ఫ్రెండ్స్ కలిసినప్పుడు, పాత చిన్నప్పుడు ఫ్రెండ్స్ కానీ, లేదంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వస్తే నేను ఒక ఒకటి డ్రింక్ చేస్తాను. అది ఏంటి అనేది చెప్దామనే నేను ఈ వీడియో చేస్తాను. దాని పేరండి gardens London dry gin. ఇదిగోండి, గార్డెన్స్ లండన్ డ్రై జిన్. ఇది దీంతో జనరల్గా ఈ స్ప్రైట్ డ్రింక్ కానీ లేకపోతే నార్మల్ క్లబ్ సోడా ఏదైనా సరే తీసుకుంటే అది మీకు మంచి టేస్ట్ఫుల్గా బాగుంటుంది. అది ఇది కాకుండా జిన్నులో చాలా రకాలు ఉన్నాయి. పాత బ్లూ రిబ్బన్ ఉంది, అలాగే వైట్ మిస్చీఫ్ ఏదో ఉంది, ఇంకా కొన్ని జిన్నులో గ్రేటర్ దెన్ అని చెప్పేసి ఉంది, ఇంకా అది సరిగ్గా గుర్తు రావటం లేదు, గ్రాండ్ మాస్టర్, ఇవన్నీ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ నేను చూపించిన బాటిల్ ఇది సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. ఇది present available only in Maharashtra state అని అంటారు, కానీ ఇప్పుడు అన్ని చోట్ల అన్ని స్టేట్లలో దొరికేస్తున్నాయి. నేను ఇది ప్రమోట్ కాదు, మేము తాగేస్తే మీరు తెల్లగా బ్యూటిఫుల్గా అయిపోతారని నేను చెప్పను. ఎందుకంటే మందు కొడితే తెల్లగా అయిపోతారు, స్కిన్ వైట్ అయిపోతారు అన్నది నేను అసలు బిలీవ్ చేయనండి. మన పేరెంట్స్ని బట్టి, మన జెనెటిక్స్ని బట్టి, అలాగే మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్ని బట్టి, మనం తీసుకుంటున్న అన్నిటికి మించి ఫుడ్ని బట్టి ఫుడ్ని బట్టి ఉంటుంది. ఎక్కువ ఫ్రూట్స్, ఎక్కువ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ దాన్ని బట్టి వస్తుంది. మనకున్న స్కిన్ టోన్కే గ్లోనెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. దాన్ని బట్టి మనం ఆటోమేటిక్గా బాగుంటామని నా ఫీలింగ్. అంతే తప్ప ఒక్కసారిగా నల్లగా ఉన్నాడు తెల్లగా అయిపోతాడు అనేది నేను అది నమ్మనది. అలాగే మనసు హ్యాపీగా ఉంచుకొని ఎక్కువగా ట్రావెల్ చేయడం, కొత్త లొకేషన్స్కి వెళ్ళడం వల్ల కూడా ఒక ఒక రకం తెలియనటువంటి గ్లో ఫేస్లో వస్తుందని నేను నమ్ముతాను.
సో నేను కొంతలో కొంపు చూడడానికి బాగానే ఉన్నానని మీకు ఏమైనా అనిపిస్తే మీరు ఇది తీసుకోవచ్చు, అన్ని షాపుల్లో దొరుకుతుంది. ఇది చాలా షార్ట్ వీడియో అనమాట. ఎందుకు షార్ట్ వీడియో అంటే ఇది ఏంటనేది చెప్పడానికి మాత్రం ఈ వీడియో చేశాను. సో మీకు ఇది నచ్చితే మీరు కూడా తీసుకోండి, బాగుంది. మరి ఎక్కువ డోసెస్ తీసుకోండి. నేను ఒక చాలా చాలా తక్కువ నైంటీ ఎంఎల్ కంటే తక్కువ తీసుకుంటాను. అది ఎప్పుడో ఒకసారి తీసుకుంటే బాటిల్ అయినంత వరకు వీక్లీ వన్స్ చేసి ఫినిష్ చేసేస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడో ఫుల్ బాటిల్ తీసుకుంటాను. అలాగా మీరు ఇలా మీరు పది బీర్లు ఇరవై బీర్లు తాగేసానని ఒకడు ఫుల్ బాటిల్ విస్కీ ఎత్తేసాను వాళ్ళతో నన్ను పోల్చుకోండి, అంత కాంపిటేటర్ అని కాదు నేను, చాలా లిమిటెడ్. సో మీ నేను నాకు కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు, వాళ్ళ కోసం plus outsiders viewers new viewers కోసం అందరికీ ఇది కోసమే ఈ వీడియో చేశాను. మరి మీకు నచ్చినట్లయితే ఇది బయట కొనుక్కొని టేస్ట్ చేసి బాగుంటే ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఇంట్రెస్టెడ్ ఫీల్ అయ్యే జిన్ బ్రాండ్ ఏది ఉంటే అది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ Rocky Walker Telugu ఛానల్కి మీరంతా సపోర్ట్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని మిగిలిన అందరు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని చేసినట్టే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.